ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జనవరి ఎనిమిది తొమ్మిది తేదీల్లో మీ యొక్క పెద్ద కోరిక తీరబోతుంది. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజులు వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా మీరు మంచి ఫలితాలను పొందబోతున్నారు. ఈ సమయంలో శుక్రుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీకు శుభ ఫలితాలు ఈ సమయంలో రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. నమ్మకంగా ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజులు గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీ యొక్క అతిపెద్ద కోరిక అనేది నెరవేరబోతుంది. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరి ముఖంలో ఏదో తెలియని శక్తి ఉంటుంది. ఎదుటి వారు వీరిని చూసి ఆకర్షితులు అవుతారు అని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉండటం వల్ల జీవితంలో వీరు ఉన్నత స్థానాలను అధిరోహిస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు జీవితంలో సమతుల్యతను ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఏంటంటే చాలా రొమాంటిక్గా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, గొప్ప స్థాయిలో ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. డబ్బు సంపాదించటానికి అనేక ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఏంటంటే జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. వీరు కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోరు. ఈ రాశి వారు ఏంటంటే నమ్మిన వ్యక్తుల కోసం ఎంత పెద్ద త్యాగాన్నైనా చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క తులారాశి వారికి చిన్నప్పటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరి జీవితంలో ఎంతగానో కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే తమ యొక్క భాగస్వామిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి జాలి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ పది మందికి సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. సమాజంలో వీరికంటూ మంచి గుర్తింపు కూడా ఉంటుంది. ఇక తులారాశి వారు మంచి క్రమశిక్షణను, ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు తమ యొక్క అంకిత భావాల పట్ల నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు ఎప్పుడు సమతుల్యతను కోరుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో ఎక్కువగా కష్టాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే నమ్మిన వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వీరి జీవితంలో అయితే వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తారో అటువంటి వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. నమ్మిన వ్యక్తులు వీరిని మోసం చేయటం వల్ల వీరి జీవితంలో ఎన్నో అవమానాలను, ఎన్నో కష్టాలను ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే చాలా నమ్మకస్తులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు, ఎవరికి మోసం చేయరు. కానీ కొంతమంది వ్యక్తుల వీరిని మోసం చేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఈ రెండు రోజులు గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఈ యొక్క జనవరి ఎనిమిది తొమ్మిది తేదీల్లో మీ యొక్క పెద్ద కోరిక అనేది తీరబోతుంది. ఈ సమయంలో శుక్రుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీకు ఊహించని విధంగా ధనలాభాలు కలుగుతాయి. శుక్రుడు అనుకూలంగా ఉంటున్నాడు కాబట్టి మీ యొక్క కలలు కూడా నెరవేరుతాయి. ఈ సమయంలో మీ కలలపై మీకు ఎక్కువగా ఆసక్తి పెరుగుతుంది. ఈ సమయంలో మీకు ఫైనాన్స్గా మీకు గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఊహించని విధంగా ధనలాభాలు అయితే ఎన్నో కలుగుతాయి. గురు బలం అయితే మీకు అనుకూలంగా లేదు కాబట్టి ప్రేమలో ఉన్నవారికి కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు చేసే పనిలో కొన్ని ఆటంకాలు వచ్చినా వాటిని అధిగమించే శక్తి మీకు ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ సమయంలో మీకు ఊహించని విధంగా కొత్త మార్గాలు వస్తాయి. ఈ సమయంలో మీరు ఒక పని మొదలు పెట్టాలి అనుకుంటే దాన్ని పూర్తిగా ఆలోచించండి. మీకు ఎవరైనా మంచి గైడెన్స్ని ఇస్తే వారి మాటలను మీరు వినండి. మీ పనిపై మీరు పూర్తి శ్రద్ధను పెట్టండి. అప్పుడే మీకు పనిలో మంచి విజయం అనేది లభిస్తుంది. ఈ సమయంలో పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. పని సకాలంలో మీరు పూర్తి చేసుకుంటారు. పనిలో ఎవరైనా, ఏ వృత్తిలో ఉన్నవారు అయినా, ఏ వ్యాపారంలో ఉన్నవారైనా మీకు కాస్త ఈరోజు కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీ కాన్ఫిడెన్స్కు తగ్గ ప్రతిఫలాలు లభిస్తాయి. అదేవిధంగా ఈ రెండు రోజులు మీ శ్రమకు తగ్గ ప్రతిఫలాలు ఖచ్చితంగా మీకు లభిస్తాయి. అదేవిధంగా వ్యాపారం చేసేవారికి మీరు ఎక్కడెక్కడో వ్యాపారం చేయాలి, స్థలాల మార్పిడి చేయాలనుకున్నవారు ఈ సమయంలో చేసుకోవచ్చు. స్థలాలు మారిస్తే మీకు అంతా లాభాలే వస్తాయి. ఊహించని విధంగా వ్యాపారంలో అభివృద్ధి వస్తుంది. ఈ సమయంలో ఉద్యోగస్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మీ ఉద్యోగం అనేది సాఫీగా సాగుతుంది. తోటి ఉద్యోగులతో మంచి స్నేహంగా ఉంటారు. అలాగే పై అధికారుల ప్రశంసలు అందుకుంటారు. ఉద్యోగం మారాలి అనుకునేవారు ఈరోజు మారవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు మీకు తగిన ఉద్యోగం ఈ రెండు రోజుల్లో ఖచ్చితంగా దక్కుతుంది. బుధగ్రహం మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ సమయంలో మీరు కొంత స్థలం కొనాలి, కా కొంచెం భూమి కొనాలి అని, ప్లాట్ కొనాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అటువంటి ఆ కల ఈ రెండు రోజుల్లో మీకు నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ సమయంలో అయితే తులారాశి వ్యక్తులు అయితే మీరు ఏదైనా అమ్మాలి అనుకుంటే, అంటే ప్లాటు లేదా ఇల్లు కానీ ఏదైనా అమ్మాలి అనుకుంటే దానికి మంచి రేటు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే మీ యొక్క తండ్రి తరపున సపోర్ట్ మీకు బాగా లభిస్తుంది. మీ యొక్క తండ్రి సపోర్ట్ వల్ల మీకు మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. ఈ రెండు రోజుల్లో మీరు కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్న అటువంటి కోరిక కూడా ఈ సమయంలో నెరవేరే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే మీ యొక్క స్నేహితుల సపోర్టు, అదేవిధంగా మీ యొక్క తండ్రి సపోర్ట్ లభించడం వల్ల మీ యొక్క పెద్ద కోరిక అయితే ఈ రెండు రోజుల్లో నెరవేరుతుంది. ఈ సమయంలో ఉద్యోగంలో ప్రమోషన్ రావాలని ప్రయత్నించేవారు ఈ సమయంలో ప్రయత్నాలు చేయండి. మీకు కోరిక త్వరలోనే తీరుతుంది. ఈ సమయంలో మీ చుట్టూ సానుకూల సమయం ఉంటుంది. మీరు ఏది అనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు చేసేది ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది. మీ ప్రయత్నం మాలకండి. అదేవిధంగా మీకు సంపాదించిన డబ్బు కూడా చేతిలో నిలుస్తుంది. ఈ రెండు రోజులు మీ యొక్క భాగస్వామి సపోర్ట్ కూడా లభిస్తుంది. మీరు ఎంత కష్టపడితే అంత ఆదాయం మీకు లభిస్తుంది. ఊహించని విధంగా కూడా మీకు ధనలాభాలు కలుగుతాయి. వివాహం అయిన వారికి తమ యొక్క భాగస్వామితో ఈ రెండు రోజులు చాలా ఆనందంగా గడుపుతారు. భాగస్వామి సపోర్ట్ లభిస్తుంది. ఈ రెండు రోజుల్లో మీ యొక్క అతిపెద్ద కోరిక నెరవేరుతుంది. ఈ సమయంలో ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.